ఈరోజు మనం అవకాడో తోటి చాలా ఆరోగ్యకరమైన, చాలా సులభంగా చేసుకోగలిగిన పెరుగు పచ్చడి చేయబోతున్నాము. దీన్ని మీరు చపాతీతో కానీ, నాన్తో కానీ, అన్నంతో కానీ, బిర్యానీతో కానీ తినొచ్చు, చిప్స్తో కూడా తినొచ్చు. మొట్టమొదటిగా మీకు ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ నూనె వేస్తున్నాము. దాని తర్వాత ఒక ఎండుమిరపకాయ, ఆవాలు వేసినాక అవి చిటపట్లాడినాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేస్తున్నాను. దాని తర్వాత ఇంకొక టేబుల్ స్పూను మినపప్పు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఇది కొద్దిగా లైట్ బ్రౌన్గా వేగినాక దానిలోకి కరివేపాకు వేస్తున్నాము. దీని తర్వాత 1 కప్పు ఉల్లిపాయలు సన్నగా తరిగినవి వేసి అదొక 1-2 నిమిషాలు కొంచెం ఉప్పు వేసినాక మూత పెట్టి వేయించుతున్నాము. తర్వాత ఇప్పుడు 1 కప్పు తరిగిన టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాము. వేసి దాన్ని బాగా కలిపి మూత పెట్టి ఇంకొక 7-8 నిమిషాలు బాగా కలిసేటట్టు వండుతున్నాము. ఈ విధంగా అయినాక మీరు స్టవ్ ఆఫ్ చేసేయవచ్చు. ఇప్పుడు అవకాడో ప్రిపరేషను. అవకాడోలో నుంచి బాగా దాన్ని స్కూప్ చేసినాక దాన్ని కొద్దిగా ముతకగా కొట్టండి. మరీ పూర్తిగా మ్యాష్ అవ్వకూడదు, కొంచెం పీసెస్ లాగానే ఉండాలి. అయినాక దీనిలోకి మనం కొత్తిమీర వేసి బాగా కలపాలి. ఇది బాగా కలిపినాక దీన్ని ఈ టొమాటో ఉల్లిపాయలతో చేసిన తిరగమాతలో మనం వేసి బాగా మళ్ళా కలుపుతాం. ఇది ఇంకా చల్లబడ్డాక ఒక కప్పు, 1-1.5 కప్పుల పెరుగు వేసి బాగా కలపండి. అంతే, అయిపోయింది. చాలా సులువుగా చేసుకోగలిగిన ఆరోగ్యకరమైన, మంచి ఫ్యాట్ ఉన్న, ఆరోగ్యకరమైన ఫ్యాట్ ఉన్న పెరుగు పచ్చడి అవకాడోతోటి తయారైపోయింది. ఇది సర్వింగ్ బౌల్లోకి పెట్టి మీరు రెడీ చేసుకోవచ్చు. దీన్ని మీరు వేరే వేరే ఐటమ్స్లో కూడా మీరు తినొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్, ఫార్వర్డ్ చేయండి. Enjoy the cooking.